తనపై భారత రాష్ట్ర సమితి నేతలు లేనిపోని తప్పుడు కూతలు కూస్తున్నారని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి మరియు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఆరోపించారు ఒకరికి న్యాయం చేసే విషయంలో ఒక కంపెనీకి తాను ఫోన్ చేసి నష్టపరిహారం సంబంధించి మాట్లాడినట్టు సంపత్ కుమార్ చెప్పారు తాను పదమూడు లక్షలు చెప్తే వాళ్ళు ఎనిమిది లక్షలకు దిగి వచ్చారని అన్నారు దీనిని ఎనిమిది కోట్లు రూపాయలు అంటూ మాజీ మంత్రులు హరీష్ రావు మరియు కేటీఆర్ తనను ఇరకాటంలో పెట్టేందుకు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు తన పేరు ఎక్కడ లేకపోయినా తనను వివాదంలోకి లాగారని విమర్శించారు గత నాలుగైదు రోజులుగా బిఆర్ఎస్ పార్టీ మరియు స్థానికంగా ఉన్నటువంటి నాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కొంతమంది కుట్రపూరితంగా చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా దారితీస్తున్న క్రమం చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది ఈరోజు శాసనసభ్యులు వారితో పాటు ఇంకో ఇద్దరు కూసరి మాట్లాడిన విషయాలకు నేను స్పందించాల్సిన అవసరం లేదనుకున్నాను ఈ థర్డ్ క్లాస్ పంచాయతీ చాలా దిగజారి మాట్లాడడం నచ్చడం లేదు కానీ ప్రజలకైతే జవాబుదారి వాస్తవాలైతే తెలియాలి కనుక దానికి సంబంధించి కొన్ని వివరాలు ముందు రమణ అనేటువంటి కంపెనీ ఏదైతే మా భాష పనిచేస్తుందే ఇదే భాష వచ్చి నాకు ఎక్కువ తెలిసింది కంపెనీ అయితే ఏమవుతుంది పదమూడు లక్షలు ఇవ్వాలని చెప్తే నేనే ఫోన్ చేసి మాట్లాడా భాషనే ఫోన్ నెంబర్ ఇచ్చింది పదమూడు లక్షలు కాదు ఎనిమిది లక్షలు ఇవ్వాలన్నాను ఆ ఎనిమిది లక్షలు ఇచ్చి పని చేసుకోండి అన్న దాని ఎనిమిది లక్షలను ఈయనకు భాషకి ఇవ్వండి అని చెప్తే ఆ ఎనిమిది కోట్లుగా చిత్రీకరించి నా మీద ఎట్లా తీసుకొచ్చారో మీ అందరు చూసి వాళ్ళంటారు ఇచ్చిన కంప్లైంట్లో ఎనిమిది కోట్ల రూపాయలు ఉంది అంటారు నాకు తెలిసి క్రిషాంకు చదువుకున్నారో లేదా ఎమ్మెల్యే పక్కన ఉన్నట్టేమో కానీ అంత చదువుకున్న హరీష్ రావు కేటీఆర్ క్రిషాంకు ఎమ్మెల్యే ఇంకా ఎవరైనా కానీ ఒక్క ముక్క కూడా ఎనిమిది కోట్లనే లేదు నా పేరు లేదు నేను బెదిరించినట్లు లేదు నాకు సంబంధమే లేదు ఎవరో ఇద్దరు వ్యక్తులు భాషకు సంబంధించినటువంటి వాళ్ళు మా ప్రెషర్ డబ్బులు ఇచ్చేది పెట్టుకుని మా జేసీపీకి డబ్బులు ఇచ్చేది పెట్టుకొని మీరు ఎట్లా పని చేస్తున్నారో అన్నారట వాళ్ళు గొడవ కొట్టాలంట దానికి నాకంటే రకాలు ప్రయత్నం చేస్తుంది ఒక్క ముక్క కూడా నేను చేసినట్టు కానీ నేను అడిగినట్టు కానీ లేకపోతే ఎనిమిది కోట్లు అన్న ఏది లేదు కానీ అభూత కల్పన చేసి ఇంకా వచ్చి అబద్ధాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఇంకొక విషయం చెప్పింది నా భార్య పేరునే అసైలు ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితము నాకు ఇచ్చినటువంటి అసైన్ కింద ఇచ్చినటువంటి ఇంటర్కాస్ట్ మ్యారేజ్ కింద ఇచ్చేటువంటి భూమిని ఇంకా నేను పట్టించుకోక లేటుగా చేసుకున్నాను దాన్ని నా భార్య నీరు దానికి తీసుకుంటే కొడుకు చేసే కంపెనీ పెద్ద కంపెనీ గవర్నమెంట్లో కూడా కొన్ని వర్క్లు చేయాలి ఎంజిబ్యూటర్ రావాలంటే గవర్నమెంట్లో కూడా సోర్స్ వర్క్ చేస్తుంటే నాకు తెలుసో లేదు టీఆర్ఎస్ అనే ఎక్కువ చేస్తున్నారు టిఆర్ఎస్ అనే ఉన్నారు టెండర్ వేస్తే అందరు డ్రా తీస్తే వచ్చిన దానికి టీఆర్ఎస్ ఉన్నారు పక్కన గద్వాలి ఉంటుంది ఆ మాధ ఉంది అందరూ ఉండేది ఒక్క రూపాయ ఒక డూ లేదు వచ్చి అవ్వదు అని చెప్పి ఎన్నో నిల జీతం ఈ రకంగా పర్సనల్గా నా భార్య పెరిగి ఉన్నది నా కొడుకు కంపెనీ నిజాయితీగా అఫీషియల్గా పద్ధతి ప్రకారము రూల్స్కు లోబడి టెండర్లో వచ్చింది చేస్తే కూడా దాన్ని కూడా ఉద్యోగాలు లాక్కున్నాను ఉద్యోగాలు లాక్కున్నది రాష్ట్రంలో ఉన్న యువకుల ఉసురు తాకింది మీ పార్టీకి మీ పందికి పోయింది ఈ రకంగా అభూత కంపెనీ తీసి పదమూడు లక్షల రూపాయలు రాసిని పెట్టిన అన్నిటికీ ఎవిడెన్స్ కత్తులు కట్టా అయితే మారమాయేద ఇక్కడ మారనాయేదా మీరు ఏమాయేదాన్ని ఎందుకు చిన్న విషయాన్ని తీసుకొని ఇంత పెద్దగా ఇంకా మాట్లాడవద్దు కానీ మీ మీ స్థాయికి నేను ఎక్కువ మాట్లాడకూడదు అని ఇంతటితో మీరు వివరణ ఇవ్వాలి కనుక అంటే మీరు మాట్లాడేదానికి వివర ఇవ్వాలి కనుక సామాజిక మాధ్యమాల్లో వస్తున్నాయి కనుక ఇంతవరకు చెప్తా ఉన్నా ఇక ఇసుక మట్టి ఇసుక లేదు నా మట్టి లేదు ఆరు నెలల పైన అవుతుంది అలంపూర్ నియోజకవర్గంలో ఇసుక బంద్ అయ్యి ఇందిరమ్మ ఇంట్లో తప్ప ఎవరు ఉండకూడదని అధికారులు అడగండి మీరు కడుకోపోకుండా ఇందిరమ్మ ఇంట్లో మాత్రం కూర్చోండి నేను చెప్పడం కాదు అధికారులు తప్ప తెలుసుకో ఏమి తెలియకుండా వీళ్ళు మాట్లాడే దాని పాపం వీళ్ళు కనబడే క్యారెక్టర్ లేదు కానీ దీని ఎంకా ఉన్నటువంటి క్యారెక్టర్ లేదు దీని ఎంకా ఉన్నటువంటి నిగూఢమైనటువంటి కుట్రయ్యని తప్పకుండా ఈ రెండు మూడు రోజులుంటే అన్ని విషయాలు బయట పెడతా కాకపోతే ఈ పిల్లలతో మాట్లాడేక నేను భ్రహ్మరామ కంపెనీలో గత నాలుగు నుంచి ఐదు నెలల మధ్యనే వర్క్ చేశాను వాళ్ళ వర్క్ వాళ్ళ బాట వల్ల ఆటి కూడా పదమూడు లక్షలు నేను రెంట్లు పే చేశాను టిప్పర్లకి ఎక్స్వర్టర్లకి అందరికి దాన్ని వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అన్న దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేసి అన్న నాకు మీరు డబ్బులు ఇవ్వట్లేదు ఒక్కసారి మీరు రిక్వెస్ట్ చేసి చెప్తే ఏమన్నా ఇస్తారేమని చెప్పేసి నేను వచ్చి అన్న అడిగాను నేను నంబర్ ఇచ్చి వాళ్ళు కాల్ చేయించాను వాళ్ళు వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడారు ఎనిమిది లక్షలు ఏదో ఇవ్వండి అని చెప్పి అన్న చెప్పారు అంతే దానికి వాళ్ళు ఎనిమిది కోట్లు అవి అని చెప్పారు యాక్చువల్గా నాకు ఇవ్వాల్సిన డబ్బులు అది అన్న పైన నింది యాక్చువల్గా బిల్ ప్రకారం నాకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇంకా ఎక్కువ ఉంది నేను ఓన్లీ నాకు ఆగిన డబ్బులు ఆ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి కమ్సే కమ్ మా అఫౌండెంట్ నేను పది నుంచి ఇరవై సార్లు వాళ్ళ ఆఫీస్ గేమ్ ముందు కూర్చున్నావు ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు నెక్స్ట్ నా మిషన్ పెట్టుకొని నా టిప్పర్స్ పెట్టుకొని వేరే కాంటాక్ట్ తీసుకొచ్చి నా ముందు పని చేపిస్తే మా ఆపరేటర్ వెళ్ళి నువ్వు మిషన్ ఆపు మాకు పేమెంట్స్ రావాలని చెప్తే దాన్ని తో చూట్లాడాలని పత్రు తీసుకుట్టిర్రు అది కొట్టేరు అని చెప్పేసి చెప్తున్నారు అవన్నీ అవద్దాలు ఓన్లీ జరిగిన వాస్తవాలు ఇవి నాకు దయచేసి నా పేమెంట్ నాకు